దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు. ఈరోజు పరిశుద్ధ లేఖనం భాగం నుంచి యెషయా గ్రంథం 41వ అధ్యాయం 15వ వచనం. కక్కులు పెట్టబడి పదునుగల క్రొత్తదైన నురిపిడి మరానుగా నిన్ను నియమించి ఉన్నాను. నీవు పర్వతములను నూర్చుదువు, వాటిని పొడి చేయుదువు, కొండలను పొట్టువలే చేయుదువు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం సెలవిస్తుంది, కక్కులు పెట్టబడి ప్రదునుగల కొత్తదైన నురిపిడి మ్రానుగా నిన్ను నియమించి ఉన్నాను. నురిపిడి అంటే మనం ధాన్యాన్ని వేరు చేయడానికి మనం ఒక ఉపయోగించే పరికరం ఉంటుంది చూడండి, ఒక మిషన్ అన్నమాట. అది ఎంత షార్ప్గా ఉంటుందంటే అది కక్కులు పెట్టబడి పదునుగల కొత్తదైన, అంటే అది ఎంత కొత్తది, ఎంత షార్ప్గా ఉంటుందంటే అటువంటి ధాన్యాన్ని కూడా పిప్పి పిప్పి చేయగలిగే మిషను అంతటి శక్తివంతంగా ఇజ్రాయెల్ ప్రజల్నే దేవుడు పోలుస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వినండి. ఇజ్రాయెల్ ప్రజల్ని దేవుడు అటువంటి శక్తివంతంగా నియమించాడు. అలాగే నీవు పర్వతములను నూర్చుదువు, వాటిని పొడి చేయుదువు. ఎంతటి శక్తివంతంగా ఇజ్రాయెల్ ప్రజలు ఉన్నారంటే వాళ్ళ శక్తికి దేవుడు ఎలా ఇచ్చాడంటే పర్వతాలను కూడా నూర్చుదువు, వాటిని పొడి చేయుదువు. పర్వతాలు అంటే వాళ్ళకున్న సమస్యలు కానీ శత్రువులు కానీ మొత్తం ఎటువంటి చిన్నది కూడా అవశేషం అనేది మిగలకుండా చేయగలిగే శక్తిని ఇజ్రాయెల్ ప్రజలకి దేవుడు వాగ్దానం ఇచ్చాడనమాట. అలాగే కొండలను కూడా పొట్టు చేయగలిగే శక్తి ఇజ్రాయెల్ ప్రజలు కలిగి ఉన్నారు. ఇజ్రాయెల్ ప్రజలకి వాగ్దానం ఇచ్చాడు ధైర్యంగా, నువ్వు నిలబడు, నువ్వు శక్తివంతుడివి, నేను నిన్ను నియమించాను, అంతటి పదునైన పరికరంలాగా నిన్ను నేను క్రొత్తగా నియమించాను, కొత్తగా ఉన్నావు నువ్వు, నువ్వు జయించు, నేను నీకు శక్తిని ఇస్తున్నాను, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి యుద్ధం చెయ్యి, నేను నిన్ను గెలిపిస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఇది ఈ వాక్యం ద్వారా మన జీవితాల్లో మనం ఎటువంటిగా మనం తీసుకోవాలి అంటే, ఈ వాగ్దానం ద్వారా మనకి ఇక్కడ పర్వతములు అంటే పెద్ద పెద్ద సమస్యలు, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్, అలాగే అటువంటి సమస్యలను కూడా మనం అధిగమించగలిగే శక్తి దేవుడు మనకిచ్చాడు.
మనకే చేయగలం మనం, కానీ దేని మీద ఆధారపడాలి? దేవుడిచ్చిన శక్తి మీద మనం ఆధారపడితే పర్వతములు కూడా మనం నోర్చగలిగే శక్తి, అంటే పర్వతములను కూడా మనం కరిగించే శక్తివంతంగా మన హృదయాల్ని సిద్ధపరుస్తానని వాగ్దానం ఇచ్చాడు. అంటే నీకు ఎటువంటి సమస్యలున్నా, నీకు ఎటువంటి బాధలున్నా, నీకు ఎటువంటి ఇబ్బందులున్నా, ఏ సమస్యకైనా కూడా నేను పరిష్కారం ఇస్తాను, నీ హృదయాన్ని నేను సిద్ధపరుస్తాను, సో నిన్ను నేను ఆ రీతిగా నేను నిన్ను బలపరుస్తానని వాగ్దానం ఇచ్చాడు. ఇంకొక మాట ఏమంటున్నాడు? కొండలను కూడా పొట్టు చేయగలిగే చేయుదువు. కొండలు అంటే ఎటువంటి శత్రువులు, ఎటువంటి పెద్ద పెద్ద సమస్యలు, ఎటువంటి ఇబ్బందులు నీకు ఎదురైనా కూడా అవన్నీ కూడా నువ్వు పొట్టుగా చేయగలిగే శక్తి, అంటే దేవుని శక్తి నీలో ఉంటే నువ్వు ఎటువంటి సమస్యకైనా కూడా భయపడవు. దేవుని మీద ఆధారపడి నువ్వు జీవిస్తే నీకు ఎటువంటి సమస్యలు కలిగినా, ఇబ్బంది కలిగినా, ఇరుకులు వచ్చినా, లేదా ఏదైనా శోధనల నుంచి నువ్వు ఇబ్బంది పడుతున్నా కూడా దేవుడు నిన్ను శక్తివంతంగా చేస్తాను నేను ఇజ్రాయిల్కి ఏదైతే వాగ్దానం ఇచ్చి వాళ్ళని బలపరచడానికి, వాళ్ళని ధైర్యం చెప్పడానికి వాగ్దానం ఇచ్చాడో, మనం కూడా అటువంటి రీతిగా మన జీవితాల్లో కూడా దేవుని వాగ్దానం నింపుకొని మనం కూడా బలంగా తయారవడానికి, మనం కూడా పర్వతములు నూర్చే విధంగా, మనం పొడి చేసే విధంగా, అలాగే మనల్ని కూడా అటువంటి కొత్తదైన పదునైన వ్యక్తిగా, పదునైన మిషన్ ఏదైతే ఎంత పవర్ఫుల్గా ఉంటుందో అటువంటి రీతిగా నిన్ను సిద్ధపరుస్తానని వాగ్దానం ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయండి. దేవుని శక్తిని మన హృదయంలో నింపుకుందాం, దేవునితో జీవిద్దాం. మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా దేవుని మీద ఆధారపడదాం. ఆ సమస్యలన్నీ కూడా దేవుడు ఈరోజు మిమ్మల్ని తీరుస్తానని వాగ్దానం ఇచ్చాడు. మీరు మీ కుటుంబాలు కూడా దేవుని రీతిగా దేవునిలో ఎదగాలని, దేవుడితో జీవించాలని, దేవుడితో నడవాలని, మనందరికీ కూడా దేవుడు ఎంతో మెండుగా సహాయం చేయాలని ఈ కొద్ది మాటల ద్వారా మనము మన కుటుంబాలు కూడా సదాకాలం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రములు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, పరలోకమందున్న మా తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి, చెప్పబడిన మాటలు బట్టి ప్రభువా, మేము కూడా ప్రభువా మా హృదయాన్ని కొత్తగా కొత్తగా శక్తివంతంగా మమ్మల్ని తయారు చేయండి. ఆ రీతిగా పదునైనగా మమ్మల్ని మా శోధల నుంచి, అలాగే అపవాది బాధల నుంచి ప్రభువా, అలాగే ఇరుకులు ఇబ్బందుల నుంచి, అన్ని బాధల నుంచి కూడా మమ్మల్ని మా హృదయాన్ని నుంచి శక్తివంతంగా తయారు చేసి అటువంటి బాధలన్నిటి నుంచి తప్పించండి. ఎవరైతే మమ్మల్ని ఇరుకులు ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నిస్తున్నారో తండ్రి, అటువంటి అపవాది శోధనలందరికీ కూడా మీరు సమాధానం కలగచేయండి. ప్రతి ఒక్క బిడ్డని ప్రభువా ఈ మాటల ద్వారా మా జీవితాల్లో కూడా ప్రభువా కొత్తగా ఉండే విధంగా మమ్మల్ని తయారు చేయండి. మీ వాక్యం ద్వారా మేము ఏదైతే మీలో ఎదగడానికి, మాలో ఆ శక్తిని నింపుకోవడానికి మాకు సహాయం చేయండి. మా హృదయాన్ని మీ వాక్యం ద్వారా, జ్ఞానం ద్వారా నింపుకుని ఆ రీతిగా మమ్మల్ని జీవించడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్క బిడ్డ మీ దారిలో ఎదగడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్క బిడ్డ మీలో మీ మాట ద్వారా మిమ్మల్ని నమ్ముకుని మిమ్మల్ని మీ ద్వారా మాకు శక్తివంతంగా తయారవ్వడానికి మమ్మల్ని దయచేయండి, కృప చూపండి. అలాగే ఈ ప్రతి మాటని కూడా మా వినికిల్లో మీ హృదయంతో ప్రభువా మా హృదయాన్ని మార్చమని ఈ కొద్ది మాటల ద్వారా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకున్నారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. Praise Lord. Thank you.